హాయ్ అండి, ఇవాళ నువ్వు పప్పు కూర. ముందుగా లవంగాలు, అల్లం, ఎల్లుల్లిపాయలు వేసి మిక్సీ కొట్టాలి, ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వీటయ్యాక ఆనియన్స్ వేపాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఇప్పుడు నూరిన ముద్ద వేయాలి, నువ్వు పప్పు ముద్ద వేసేయాలి. కొంచెంసేపు వేపుకోవాలి. కొంచెంసేపు ఎర్రగా వేగాక కారం వేసుకోవాలి, సాల్ట్ వేయాలి. గరం మసాలా అది ముందు నూరేసాం కదండి, కక్కలేదు, ఇంకా అవసరం లేదు. ఇలా వేపేసాక వాటర్ వేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి కోడిగుడ్డు ఉక్కురులాగా, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు కూరగాయలు ఏం లేనప్పుడు త్వరగా అయిపోయి కూర ఇదే. Please like.